Royal dairy farm shamshabad आज सुबह सैटरडे एटीन दो लोट भैंस जाफराबादी गुजरात से आया है।
సో చూసుకో.
आके आप लोग देख सकते हैं।
సో ఈరోజు గుజరాత్ నుంచి పద్దెనిమిది జాఫరాబాదీ గేదెలు వచ్చినాయి ఆదివారము. ఒకసారి వివరాలు అడిగి తెలుసుకుందాము.
ఈ గేదె అయితే అమ్ముడైపోయింది. ఇంకొక రెండు మూడు గేదెలు కూడా అమ్ముడైపోయినాయి. అది ఇంకొక పార్ట్లో చూపిస్తాను. అమ్ముడైపోయినట్టువి రైతులతో మాట్లాడించి ఎంత రేట్లలో కొన్నారని చెప్పేసి. ఇప్పుడైతే ఉన్న గేదెలు చూద్దాము.
సో రాయల్ డైరీ ఫామ్ దగ్గరికి ప్రజెంట్ అయితే లోడ్లు వచ్చినాయి. లోడ్లతో పాటు జనాలు చూడనీకి కూడా వచ్చారు. కొన్ని అమ్ముడైపోయినాయి.
ఈ మూడు ఈత బర్రె పూటకు ఆరు లీటర్ తయారుంది, రెడీ ఉంది.
మూడు అయితే గేదె. సో చూసుకోవచ్చు, పూటకు ఆరు లక్ష ఇరవై ఐదు వేలు చెప్తున్నారు.
లక్ష ఇరవై ఐదు వేలు రేటు.
పూటకు ఆరు, రోజుకు పన్నెండు లీటర్ల కెపాసిటీ గల గేదె అనేసి చెప్తున్నారు. మొత్తం ఎన్ని గేదెలు వచ్చినాయన్న?
రెండు లోటు దిగినాయి జాఫరాబాది, ఆరు బర్రెలు అమ్మడిపోయినా. పన్నెండు పద్దెనిమిది.
పద్దెనిమిది. ఓకే, పద్దెనిమిది వచ్చినాయంట.
అవును, ఈ రెండు ఈత పడ్డా ఆరు లీటర్ రెడీ ఉంది. ఇప్పుడు ఆరు ఆరు లీటర్ తయారు ఉంది బర్రె దగ్గర.
సో ప్రజెంట్ కూడా సిక్స్ సిక్స్ రెడీగా ఉన్నాయి. అన్న ఎక్కడి నుంచి వచ్చిందన్న లోడ్?
ఇది సావర్కొండ, ఒక బండి సావర్కొండ, ఒక బండి జామ్నగర్,
సావరకొండ. ఓకే, సో సో రెండు వచ్చేసి గుజరాత్ దగ్గరనే ఉంటాయి.
గుజరాత్.
సో చూసుకోవచ్చు, మొత్తము పద్దెనిమిది గేదెలలో ఆరు గేదెలు సేల్ అయినాయంట ఆల్రెడీ.
భైసాలా కొనేసి లేక
సో వీళ్ళకు రెగ్యులర్ కస్టమర్లు ఉంటారు అన్న. ఇప్పుడు రెగ్యులర్ కస్టమర్ అంటే వస్తానే లోడ్ వస్తానే ఎమ్మటే వచ్చేస్తారా?
ఎంబడే వస్తాయి, గ్రూప్లో మేము వేసేస్తా వస్తుంది రెడీ.
సో చూసుకోవచ్చు అన్న.
ఏక్ షాట్ సే.
ఇవి రేట్లు చెప్పన్నా. ఇవి ఇవి ఎప్పుడు వచ్చినాయన్న?
ఇది వచ్చి వారం అవుతుంది.
వారం అవుతుంది.
ఒకటి యాభై ఒకటి యాభై లేక ఆరు ఆరు లీటర్ రెడీ ఉంది వాళ్ళ దగ్గర.
సో చూసుకోవచ్చు, ఒకటి యాభై ఒకటి యాభై చెప్తున్నారు. లక్ష యాభై లక్ష యాభై, ఆరు ఆరు లీటర్లు రెడీగా ఉన్నాయంట పాలు. అన్న గుజరాత్లో గేదెల ధరలు ఎట్లున్నాయన్న? జాఫరాబాద్ అయినా సరే, హర్యానాలో అయినా, మురియానా అయినా.
టూ మచ్ అయిపోయిందా, టూ మచ్ టూ మచ్ అయిపోయిందా రేట్లు. మేమే పరిశాన్ ఉన్నాయి, ఏం చేయాలో మాకు అర్థమవుతుంది. తొమ్మిది రోజుల నుంచి హర్యానాలో ఒక బర్రె కొనలే మేము, తొమ్మిది రోజు అయింది.
ఆహా, హర్యానాలో
మనిషి ఆడ తిరుగుతారా, ఒక్క బర్రె కొనలే తొమ్మిది రోజులు. అట్లా అయిపోయింది ఆ పరిస్థితి.
హర్యానాలో కూడా విపరీతంగా పెరిగింది.
ఇప్పుడు ఈ పడ్డ చూడు, ఇది కూడా ప్యూర్ జాఫరాబాది, ఆరు లీటర్ రెడీ ఉంది బర్రె.
ఓకే,
ఈని వారం అవుతుంది, ఆరు లీటర్ రెడీ ఉంది. ఒకటి ముప్పై ఐదు.
సో వారం ఒకటి ముప్పై ఐదు చెప్తున్నారు. ఆరు ఆరు లీటర్లు రెడీగా ఉన్నాయంట గేదె. ఆల్రెడీ రెండు గేదెలు కొన్నారు, తీసుకొని వెళ్తున్నారు అక్కడ బండ్లు.
इस्माइल दूसरे लाओ, छोड़ दो, इधर आओ तुम, भैंसा लाओ तुम्हारे, जाओ जल्दी जल्दी तुम लाओ जी, छोड़ो उसको,
చూసుకోవచ్చు అన్న.
लेके आ रहे भाई.
ఆవులు ఎన్ని ఉంటున్నాయన్న రెగ్యులర్గా? ఈ మధ్య తెప్పిస్తున్నారు కదా, ఒక ఆరు ఐదు ఆరు ఉంటున్నాయా రెగ్యులర్?
ఆవులు వచ్చినాయి కదా, ఎప్పుడైనా ఐదు ఆరు ఉంటాయి ఆవు,
సో ఎప్పుడైనా ఎవరైనా రావచ్చా కస్టమర్లు? ఐదారు.
ఎప్పుడైనా రావచ్చు. నిన్న కూడా వచ్చిన ఆవు లోటు కూడా వచ్చిన. ఈ ఈ రెండు బర్రెలు దగ్గర ఏడు ఏడు లీటర్ రెడీ ఉంది.
ఓకే
ఒకటి నలభై ఐదు లేక అమ్మిన పొద్దున, చూసుకో.
ఓకే, ఒకటి నలభై ఐదు ప్రకారం రెండు రెండు కలిపి లక్ష తొంభై వేలు. సారీ, రెండు లక్షల తొంభై వేలు.
ఏడు లీటర్ రెడీ ఉంది బర్రె దగ్గర.
ఓకే, ఏడు లీటర్లు రెడీ ఉన్నాయంటే ఎక్కడ కొన్నారన్న గేదె?
ఈ వరంగల్ వాళ్ళు. ఈ ఈ పడ్డా చూడు, ఈయన మోపు ఉంది, వన్ వీక్లో ఇంతది ఇది.
వరంగల్ వాళ్ళు. ఈయన Ready to delivery buffalo Jafrabadi. ఎన్ని ఎక్స్పెక్ట్ పెట్టుకోవచ్చు ఎవరైనా కస్టమర్స్?
ఇది కూడా ఆరు లీటర్ ఇస్తుంది. ఒకటి ముప్పై ఐదు ఇది కూడా.
ఒకటి ముప్పై ఐదు ఇది, అది ఒకటి నలభై ఐదు, ఇది ఒకటి ముప్పై ఐదు. ఓకే, అంటే రెండు కలిపి రెండు ఎనభై, రెండు తొంభై కాదు రెండు ఎనభై. ఇదేమో ఒకటి ముప్పై ఐదు అంటే ఇదేమో ఒకటి నలభై ఐదు.
ఇది చూడు, ఇది కూడా అమ్మిన ఒకటి నలభై ఐదు అమ్మిన. దీని దగ్గర కూడా ఏడు లీటర్ తయారుంది.
ఓకే, దీని దగ్గర కూడా ఏడు లీటర్లు రెడీగా ఉన్నాయంట పాలు అయితే. పోయింది, సేల్ అయిపోయింది ఇది కూడా. వరంగల్ కస్టమర్ అని మూడు.
వరంగల్ మూడు తీసుకున్నాను.
ఓకే, మూడు తీసుకున్నారంట వరంగల్ కస్టమర్ వాళ్ళు.
ఏ పాడిలా ఏ
అంటే ఇప్పుడు నుంచి రెగ్యులర్ ఎక్స్పెక్ట్ చేయొచ్చా జాఫరాబాద్ రాయల్ డైరీ ఫామ్లో?
రెగ్యులర్ వస్తాయి
రెగ్యులర్ వస్తాయి. సో ఇప్పుడు నుంచి రెగ్యులర్గా అయితే జాఫరాబాద్ గేదెలు స్టార్ట్ అయినాయి. లాస్ట్ ఇప్పుడు ఎన్ని లోడ్లు వచ్చినాయి గ్యాప్ తర్వాత?
ఇవాళ రెండు లోడ్, మొన్న ఒక లోడ్, గ్యాప్ తర్వాత మూడు లోడ్ వచ్చిన.
గ్యాప్ తర్వాత మొన్న ఒక లోడ్, మూడు లోడ్లు వచ్చినాయి.
ఈ ఈ మూడు రోజులు మూడు లోడ్ వచ్చిన. మరి భయ్ దిగాలో ఈ రెండు అయితే పడ్డా.
ఇది
ఆడ సిక్స్ లీటర్ జోకిన, ఆరు ఏడు లీటర్.
so
ఇది సైజ్ చూడు, హైట్ చూడు, ఒకటి నలభై ఐదు.
one lakh forty five thousand చెప్తున్నారు. ఇది ఫిక్స్ అయితే ఏముండదు, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది రేట్ అయితే.
రైట్,
అన్న రేటు ఎంత వరకు తగ్గుతుంది అన్న ఇక్కడ?
ఐదు వేలు దాకా తగ్గుతాయి. ఈ రెండు పీత పడ్డా జున్ జున్ను పాల మీద ఉన్నాయి.
రెండు అయితే పడ్డా
ఈ ఒకటి ముప్పై ఐదు.
ఒకటి ముప్పై. అన్న హర్యానా ముర్రకు జాఫరాబాద్కి ఫీడింగ్లో ఏమైనా డిఫరెన్స్ ఉంటుందా, లేకపోతే ఫీడింగ్ రెండు నాలుగు ఒకటి ఫీడింగ్?
ఏమి లేదు. ఇది నాలుగు ఈత బర్రాయి, జున్ను పాల మీద ఉన్నాయి. ఇది కూడా లక్ష పదివేలు. దీని పవర్ చూడు కింద లక్ష పదివేలు.
లక్ష పదివేలు, లక్ష పదివేలు ఉంటుంది, చూసుకోవచ్చు గేదె.
ఇలా
నెక్స్ట్ అప్డేట్స్ ఏంటన్న, ఎప్పుడు వస్తున్నాయి అన్న లోడ్స్ మళ్ళీ నెక్స్ట్?
వస్తూనే ఉంటాయి. ఒక మూడు రోజులు ఇంకొక లోడ్ వస్తుంది.
ఏది మళ్ళీ జాఫరాబాద్?
జాఫరాబాద్ ముర్రా చాలా టైట్ అయిపోయింది. ఆ ముర్రా కొనాలంటే పరిశాన్.
అందుకని ఇప్పుడు షిఫ్ట్ అయినావా ఇటు సైడ్కు?
తొమ్మిది రోజు అయింది ఒక బర్రె కొనలే ముర్రా. రేట్లు టూ మచ్ పెరిగిపోయినా. ఈ కటింగ్ రేట్ ఎక్కువైనా ఇది కూడా చాలా మంచి బర్రెనే దొరుకుతుంది.
గేదెల రేటు కూడా
ఇంకా మాకు పచ్చి బర్రె కావాలా, ఆ పచ్చి బర్రె కాదు, నెల నెల దుడ్డేలు దొరుకుతున్నాయి. అది తీసుకుని ఏం లాభం?
ఎక్కడ అక్కడే
అవును, ఇది కూడా ఒకటి ఇరవై, ఆరు లీటర్ రెడీ ఉన్నాయి దీని దగ్గర కూడా ఒకటి ఇరవై.
బ ఒకటి ఇరవై అంట, ఆరు ఆరు లీటర్లు రెడీ ఉన్నాయనేసి చెప్తున్నారు. నొప్పులుతుందా గేదన్నా కొంచెం?
ఇవాళ దిగినాయి కదా.
అవును.
నేను పానీ బిలో దూసరే ఎలా అవుతుంది మరి
అని ఇట్లా ఈ పచ్చిగడ్డి ఈ మధ్య పచ్చిగడ్డి తెప్పిస్తున్నా, పచ్చిగడ్డి ఏ నీకురా లేకపోతే?
కొత్త బర్రెల కోసం, కొత్త బర్రెలు కొంచెం పచ్చి పెడి.
ఓకే,
ఇది చూడు, ఇది కూడా ఒకటి ముప్పై, ఆరు లీటర్ తయారున్న పెద్ద సైజ్ బర్రె చాలా మంచిగా ఉంది.
ఒకటి ముప్పై
ఆరు లీటర్ రెడీ ఉంది బర్రె దగ్గర.
హెవీ సైజ్ ఉంది, ఆరు లీటర్లు రెడీగా ఉన్నాయంట ఈ గేదె దగ్గర పాలైతే. సైజు కూడా చూసుకోవచ్చు.
ఇది చూడు అన్న, ఈ సైజ్ చూడు బర్రె ప్యూర్ జాఫరాబాది, హైట్ చూడు, సైజ్ చూడు. లక్ష నలభై ఐదు వేలకు అమ్మినా ఇది కూడా.
అమ్మేసినాం. వన్ ల్యాక్ ఫార్టీ ఫైవ్ థౌజండ్కు సేల్ అయింది గేదె అయితే. ఇది ఎన్ని అయితే ఉంటుందండి?
ఉంటాయి మూడు ఈత ఉంటుంది.
మూడు అయితే ఉంటుంది.
ప్యూర్ జాఫరాబాది
అంటే మిల్క్ విషయానికి వస్తే ముర్రతో కొంచెం ఎక్కువనే ఇస్తుంది ఇది జాఫరా, ముర్రతో పోల్చుకుంటే ఎక్కువనే ఇస్తుంది.
ఎక్కువ ఇస్తాయి. అవును,
ఇదేనా దీని గురించి చెప్పండి.
ఒకటి ఇరవై ఐదు మూడు ఈత బర్రె,
ఒకటి ఇరవై ఐదు. So one lakh twenty five thousand మూడో ఈత గేదె అనేది చెప్తున్నారు. థర్డ్ లాక్టేషన్ బఫెలో ఆరు లీటర్ రెడీ ఉన్నాయి.
ఆరు లీటర్ రెడీ ఉన్నాయి దీని దగ్గర.
సో సిక్స్ లీటర్స్ రెడీ ఉన్నాయంట. మన రాయల్ డైరీ ఫామ్లో ఏ గేదె అయినా సరే మీరు ఎన్ని లీటర్లు గ్యారంటీ ఇస్తారండి ఇక్కడ కొనే గేదెలు?
ఓకే, ఐదు లీటర్ గ్యారంటీ అన్న, ఎంతైనా ఐదు లీటర్ గ్యారంటీ.
ఎంతని అని ఐదు లీటర్లు అయితే గ్యారంటీ అయితే ఇస్తారు. సో నెక్స్ట్ ఇక్కడ
ఈ రెండు చూడు ముర్రాది, ఇది ఇది నాలుగు రోజులు అవుతుంది, ఆరు లీటర్ ఇప్పుడు ఉన్నాయి, పద్నాలుగు లీటర్ పాలు ఇస్తాయి. ఇది
పద్నాలుగు లీటర్లు పాలు ఇస్తుందంట. ఈయన ఆరు రోజులు అవుతుంది అనేసి చెప్తున్నారు. అంటే మామూలుగా అయితే మీరు
ఎర్ర మైల ఆగు ఆగు దగ్గర తీసుకో, ఎర్ర మైల ఇస్తున్నా, దుడ్డే కొంచెం వీక్ ఉన్నాయి అందుకే చూపెడుతున్నా.
ఓకే
ఎర్ర మైల ఇస్తున్నా, మైల సాగుగాలి ఆరు లీటర్ ఉన్నాయి. ఈ బర్రె చూడు, దీని దగ్గర కూడా ఐదు లీటర్ రెడీ ఉన్నాయి. రెండు ఎవరికి కావాలంటే ఒకటి ముప్పై ఐదు లెక్క ఇచ్చేస్తా.
అది ఒకటి ముప్పై ఐదు, ఒకటి ముప్పై ఐదా?
అవును,
సో ఈ రెండు అయితే ఒకటి ముప్పై ఐదు, ఒకటి ముప్పై ఐదు, రెండు కలిపి అయితే రెండు డెబ్బైకి ఇస్తారంట. పాలు చూసుకుని తీసుకోవచ్చు, ఎలాంటి హరిబర్ అయితే ఏమి ఉండదని కూడా చెప్తున్నారు ఇక్కడ రాయల్ డైరీ ఫామ్లో. కానీ ఎన్ని పూట్ల పాలు తీసుకోవచ్చు అన్న
ఏక్ నంబర్ పెళ్ళే వేసుకో అన్న.
కస్టమర్ ఎన్ని పూట్ల పాలు తీసుకోవచ్చు, ఎటువంటి గ్యారంటీ ఇస్తారన్న?
నాలుగు పూట ఐదు పూట అన్ని పూట చూస్తా చూడు. ఈ బర్రె దగ్గర కూడా సిక్స్ లీటర్ సెకండ్ లాక్టేషన్ పడ్డా ఉంది, సిక్స్ లీటర్స్ రెడీ ఉన్నాయి. నలభై ఐదు, ఒకటి నలభై ఐదు
One lakh forty five thousand చెప్తున్నారు రేటు, లక్ష నలభై ఐదు వేలు. సో బార్గెనింగ్ అయితే మీకు ఐదు వేల నుంచి పదివేల వరకు బార్గెనింగ్ ఉంటుంది. డ్రాస్టిక్ బార్గెనింగ్ అయితే రాయల్ అంటే వీళ్ళు చెప్పే రేట్ అయితే దగ్గర దగ్గరే చెప్పేస్తారు.
అంతే అన్న, ఎక్కువ లేవు.
అంటే చాలా మంది ఏంటంటే మీకు లక్ష అరవై వేలు, లక్ష యాభై వేలు చెప్పి ఇరవై వేలు ముప్పై వేలు అట్లా తగ్గిస్తారు.
లే మన దగ్గర లేవన్న, ఐదు వేలు ఐదు ఆరు వేలే తేడా ఉంటాయి అంతే అంతే.
చెప్పడం కూడా ఒకటేసారి ఇంకా దమ్ ఎగ్దమ్ అంటే చెప్పి తక్కువ చేసేది అని అంటూ ఉండదు.
ఎక్కువ చెప్పేది లేదు, ఎక్కువ తక్కువ చేసేది లేదు.
సో ఇదైతే రాయల్ డైరీ ఫామ్లో దగ్గర దగ్గర రేట్లే చెప్తారు ఎవరైనా సరే కస్టమరు.
ఇదరా సికందర్,
అన్న కస్టమర్ వస్తే ఎవరైనా సరే ఇక్కడ ఉండనీకి అట్లా ఏమన్నా ఉందా?
అన్ని ఫెసిలిటీ ఉన్నాయన్న, అన్నం తిండి రూమ్ అన్ని ఫెసిలిటీ ఉన్నాయి.
ఒకసారి ఆవులు చూద్దాం.
అదా ఆవులు వారం ఒక లోడ్ వస్తున్నాయన్న ఆవుకు కూడా.
ఆవులా?
ఇప్పుడు నిన్న అయినింది పెద్ద జున్ను పాల మీద ఉన్నాయి చూడు, దాని సైజ్ చూడు, హైట్ చూడు, పవర్ చూడు, నిన్న అయినింది.
ఓకే. ఇది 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 ఎంత చెప్తున్నావు అన్న రేటు?
ఇది తొంభై ఐదు వేలు.
తొంభై ఐదు వేలు. సో నైంటీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు. బ్రీడ్ ఏదన్నా ఇది?
ఇది సాహివాల్ క్రాస్.
సాహివాల్ క్రాస్. సో తొంభై ఐదు వేలు చెప్తున్నారు, సాహివాల్ క్రాస్. ఎన్ని ఉన్నాయన్న పాలు?
ఇప్పుడు జున్ను పాల మీద ఉన్న ఏడు లీటర్, తొమ్మిది తొమ్మిది.
జున్ను పాలు. ఎక్స్పెక్ట్ ఎంత ఎంత చేయొచ్చు అన్న? తొమ్మిది తొమ్మిది దాకా ఇవ్వచ్చు.
అవును, ఇప్పుడు ఇది ఉంది, ఇది ఏడు లీటర్ ఉన్నాయి, ఇది కూడా జున్ను పాలు ఏడు లీటర్ ఉన్నాయి.
ప్రజెంట్ ఏడు లీటర్లు ఉన్నాయి దీని దగ్గర.
అవును, ఇది నైంటీ థౌజండ్ ఇకరానా.
ఇది నైంటీ థౌసండ్ చెప్తున్నారు.
ఇది ఇది రెండు రోజు అయింది.
ఓకే
ఈయన ఇంతకుముందు వీడియో వేసిన ఇది.
ఓకే
ఇది ఎనభై ఐదు వేలు.
ఎనభై ఐదు వేలు.
దీని దగ్గర జున్ను పాలు ఐదు ఐదు రెడీ ఉన్నాయి.
ప్రజెంట్ ఐదు రెడీ ఉన్నాయి.
అవును.
సో చూసుకోవచ్చు, ఆ ఎనభై ఐదు రెడీ, ఎనభై ఎనభై ఐదు వేలు చెప్తున్నారు ఆవులు. సో ఎవరికైనా కానీ సరే ఆవులు కావాలనుకుంటే రాయల్ రాయల్ డైరీ ఫామ్ వచ్చి విజిట్ చేసుకొని మీకు నచ్చితేనే కొనుగోలు చేసుకోవచ్చు. ఆవులైనా నిండు సూడి ఆవులు కూడా ఉన్నాయి.